హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 25. ధరణి చుట్టూ గగన్ చేతులు అల్లుకున్నాయి. మీరు సరిగ్గా ఉండండి, అతని చేతులు ఊరుకోకపోయేసరికి అంది ధరణి. నేను ఇలాగే ఉంటాను, ఆమె నడుముని కొలత వేస్తూ అన్నాడు. నాకు అంటూ ఏం చెప్పాలో అర్థం కాలేదు ధరణికి. ఏంటో చెబుతున్నావు అని అడిగాడు. ఊహు అంటూ తల అడ్డంగా ఊపి అతని నుంచి దూరం జరిగింది ధరణి. ఓయ్ తుడిచావా అని అడిగాడు గగన్. అయిపోయింది, కాఫీ తెస్తాను అని అక్కడి నుంచి హాల్లోకి పరుగుపెట్టింది ధరణి. ధరణిని చూసి నవ్వుకున్నాడు గగన్. సూర్య ఇంకా ఇంటికి రాకపోవడంతో కంగారు పడిపోయింది కళ్యాణి. పక్కనే కూర్చుని లోపల కంగారు పడుతూ బయటికి మాత్రం కళ్యాణికి ధైర్యం చెబుతూ ఉంది దాత్రి. ఆంటీ, వర్షం ఎక్కువైపోయింది, ఒకసారి కాల్ చేయండి అంది దాత్రి. కళ్యాణి, నువ్వు కంగారు పడుకో, సూర్య ఏమి చిన్నపిల్లవాడు కాదు, వచ్చేస్తాడు అని భార్యకు సర్ది చెబుతూ అన్నాడు అశోక్. ఒక కాల్ చేస్తానండి. సూర్యకి కాల్ చేసింది కళ్యాణి. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అదే విషయం చెప్పింది కళ్యాణి. దాత్రి మనసంతా బాధగా మారిపోయింది. సూర్య ఎందుకు ఇంటికి రాలేదో తెలియక కంగారు పెరిగిపోయింది ఆమెకి. వర్షానికి మొబైల్ తడిచి స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది, నువ్వు ఎక్కువ కంగారు పడుకో, సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు అశోక్ ఓవైపు. ఇప్పటికే 10 గంటలైపోయిందండి, ఇంకా ఇంటికి రాకపోతే ఏమనుకోవాలి? బయట చూసారా ఉరుములు మెరుపులు, ఎలా ఊరుకోమంటారు, భయంగా ఉందండి అని బాధ నిండిన గొంతుతో చెప్పింది కళ్యాణి. ఆంటీ, సూర్య వచ్చేస్తారు, మీరేమి కంగారు పడకండి, అంకుల్ చెప్పినట్టు ఫోన్ ప్రాబ్లం అయి ఉంటుంది, వచ్చేస్తారు తను సర్ది చెప్పింది భయాన్ని దాచుకుంటూ దాత్రి. మరోవైపు ధరణి గగన్ డిన్నర్ చేసి రూమ్కి వచ్చేశారు. గగన్ ఏదో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. బాల్కనీలోకి వచ్చింది ధరణి. వర్షం పడుతుంటే చేతులు బయటకు పెట్టి వర్షపు చినుకులతో ఆడుతోంది. తర్వాత ముఖాన్ని బయటకు పెట్టి ముఖం మీద వర్షపు జల్లు పడుతుంటే అలాగే ఉండిపోయింది. శరీరమంతా పులకించిపోయింది. ఫోన్ మాట్లాడడం ఆపేసి ధరణిని అబ్బురంగా చూస్తూ ఉన్నాడు గగన్. గగన్ ఉన్నావా? అతని ఫ్రెండ్ నుంచి మాట వినిపిస్తుంటే తర్వాత కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసి బాల్కనీలోకి వచ్చాడు గగన్. గగన్ వచ్చింది కూడా గమనించలేదు ధరణి. ధరణిని అసలు డిస్టర్బ్ చేయలేదు గగన్. కొంచెం వెనక్కి జరిగి కళ్ళు తెరిచి చూసింది. దూరంగా ఎదురింటి చెట్టు కింద బైక్కి అనుకుని ఒక వ్యక్తి కనిపించాడు. ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. తీక్షణంగా చూసింది అక్కడున్న వ్యక్తిని.
అక్కడున్నది సూర్య. సూర్య ప్రవర్తన ధరణిలో భయం తెప్పిస్తోంది. ధరణి, what happen? ధరణి ముఖంలో ఎక్స్ప్రెషన్ మారగానే అడిగాడు గగన్. గగన్ని చూడగానే ఇంకా భయం పట్టుకుంది ధరణికి. సూర్యని గగన్ చూస్తే ఇక అంతే. ఏం లేదు, వెళ్దాం పదండి అంది ధరణి కంగారు కప్పిపుచ్చుకుంటూ. ఇక్కడ బాగుంది కదా, కూల్ ఎయిర్ ఉంది అన్నాడు గగన్. నాకు నిద్ర వస్తుందండి, హెడాగ్గా కూడా ఉంది, కండత దగ్గర చేయి పెట్టి చెప్పింది. అవునా, మెడిసిన్ ఇస్తాను పదా. ధరణిని లోపలికి తీసుకువెళ్ళాడు గగన్. మెడిసిన్ వాటర్ ఇచ్చాడు. సూర్య దెబ్బకి నిజంగానే తలనొప్పి వచ్చేసింది ధరణికి. ఆమె టాబ్లెట్ వేసుకుంది. గగన్ బాల్కనీ వైపు వెళ్తాడేమోనని, ఏవండి ఉరుములు మెరుపులు ఎక్కువవుతున్నాయి, నా పక్కన కూర్చోరా, భయంగా ఉంది అంటూ గగన్ చేతులు పట్టుకుంది ధరణి. ఓకే, నేను ఇక్కడే ఉంటాను అంటూ ధరణి ముఖంలో కంగారు చూసి అతనికి కంగారు అనిపించింది. గగన్కి గాని సూర్యకి గాని విషయం తెలిస్తే కోపంలో సూర్యని ఏం చేస్తాడో అని ధరణి భయం. సూర్య కోపంతో గగన్కి ఏ అపాయం తలపెడతా అని మరో భయం. గగన్ చేతిని పట్టుకుని బెడ్ మీద వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది ధరణి. ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు గగన్. ఊపిరి పీల్చుకుంది ధరణి. ఆగు నాన్న అని కళ్యాణి చెప్పడంతో గదిలోకెళ్లేవాడు ఆగిపోయాడు సూర్య. ఏంటి అన్నట్టుగా తల్లివైపు చూశాడు. సూర్య రాగానే అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయింది దాత్రి. అతని పక్క నుండే వెళ్ళిపోయిందన్న విషయం సూర్యకి అర్థమైంది. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది కళ్యాణి. ఏమైందమ్మా అని అడిగాడు సూర్య. అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు సూర్య? నువ్వు ఒంటరివాడివేనా అని అడిగింది కళ్యాణి. అమ్మా, ఎందుకలా మాట్లాడుతున్నావు అన్నాడు సూర్య. ఇంకెలా మాట్లాడమంటావు? పెళ్లి నుండి వెళ్ళిపోయావు, నువ్వెక్కడికి వెళ్ళావని కంగారు పడిపోయాం. నలుగురి చేత మాటల్లో పడ్డాం. పీటల మీద ఒక అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయావు. ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో అని ఆలోచించలేదు నువ్వు. వాళ్ళ కుటుంబానికి ఎంత అవమానమో ఆ విషయం పట్టించుకోలేదు. ఎందుకు వెళ్ళిపోయావో చెప్పావు. నిన్ను అర్థం చేసుకుని మౌనంగానే ఉండిపోయాం. తర్వాత చెప్పా పెట్టకుండా బెంగళూరు వెళ్ళిపోయావు. ఒకవేళ కొత్త ప్రదేశాలు చూడాలేమో, నీ మనసేమీ బాగోలేక వెళ్ళి ఉంటావని మీ నాన్న సర్ది చెబుతుంటే మౌనంగానే ఉండిపోయాను. లోపల నీ గురించి ఎంత బాధపడినా బయట పెట్టలేదు. మళ్ళీ ఇవాళ చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు. బోరున వర్షం, ఉరుములు మెరుపులు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. నువ్వేమైపోయావని కంగారు. ఇప్పటి వరకు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూశాను. సరే అదంతా వదిలే, కనీసం ఆలస్యం అవుతుందని చెప్పలేకపోయావా సూర్య? నీకోసం మీ అమ్మ ఎదురుచూస్తుందని గుర్తులేదా నీకు అని కళ్ళల్లో నీళ్లు కారిపోతుంటే అడిగింది కళ్యాణి.
అమ్మా, ముఖ్యమైన పని ఉంటే నేను వెళ్ళాను, ఇంకెప్పుడు ఇలా చేయనమ్మా కళ్యాణి చేతులు పట్టుకొని చెప్పాడు సూర్య తల్లి ఏడుస్తుంటే. నీకు తెలీదు సూర్య, నీకోసం ఎంత కంగారు పడ్డానో, నీకోసం మీ అమ్మ ఎప్పుడు ఆలోచిస్తుందని గుర్తుపెట్టుకో అంది కళ్యాణి. రియల్లీ సారీమా, ఇంకెప్పుడు వెళ్ళను నీతో చెప్పకుండా, నిన్ను బాధ పెట్టను కళ్యాణి చేతులు నుదుటికి ఆనించుకుని చెప్పాడు సూర్య. ఇప్పటికే లేట్ అయింది, భోజనం చేద్దాం పదా. అశోక్ వాతావరణాన్ని తేలిక చేయడానికి ప్రయత్నం చేశాడు. అంటూ తల్లి భుజం చుట్టూ చేతులు వేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు సూర్య. తల్లిదండ్రికి అతనే వడ్డించాడు. నువ్వు కూర్చో సూర్య. తండ్రి మాటలకి చిన్నగా నవ్వి, మీరు తినండి డాడ్, నేను తర్వాత తింటాను, ఇవాళ నేనే సర్వ్ చేస్తాను మీకు అని అన్నాడు. నాన్న, దాత్రి కూడా భోజనం చేయలేదురా అని చెప్పింది కళ్యాణి. అయితే ఏమి చేయాలి అన్నట్టు చూశాడు సూర్య. అవునరా, మాతో పాటు తను కంగారు పడిపోయింది, మీ మమ్మీకి ధైర్యం చెప్తూ ఉంది ఇప్పటి వరకు ఇక్కడే అన్నాడు అశోక్. దాత్రిని కూడా డిన్నర్కి పిలిచి వస్తాను నాన్న అంటూ లేవబోయింది కళ్యాణి. నువ్వుండమ్మా అని చెప్పి 2 నిమిషాలు ఆలోచించి నేను పిలిచి వస్తాను అని అన్నాడు సూర్య. అప్పటి వరకు సూర్య ఏమి చెబుతాడా అని ఆతృతగా చూస్తోంది కళ్యాణి. సూర్య మాటలు విని ప్రశాంతంగా అనిపించింది. అలాగే నాన్న, వెళ్ళి పిలిచిరా సంతోషంగా చెప్పింది. భార్య తొందర చూసి నవ్వుకున్నాడు అశోక్. అలాగేనమ్మా అని దాత్రి రూమ్ వైపు కదిలాడు సూర్య. ఆమె రూమ్ డోర్ కొట్టాడతను. హా ఆంటీ వస్తున్నా అంటూ ముఖం మీద పడుతున్న ముంగురులు సరిచేసుకుంటూ తలుపు ఓపెన్ చేసింది దాత్రి. ఆమె చెయ్యి ఆమె నుదుటి భాగంలో ఉండగానే అతన్ని చూసి అలాగే ఉండిపోయింది. సూర్య కూడా అలాగే చూస్తూ ఉన్నాడు 2 క్షణాల పాటు. తేరుకొని సరిగ్గా నిలబడింది దాత్రి. డిన్నర్ చేయడానికి రా, అమ్మ పిలుస్తుంది సీరియస్గా చెప్పి మెట్లు దిగి హాల్లోకి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక తేరుకుని తనని గారు అండి అని పిలవకుండా ఉన్నందుకు సంతోషపడి నవ్వుకుని డైనింగ్ హాల్ దగ్గరికి వచ్చింది దాత్రి. కూర్చో దాత్రి, పక్కనే కూర్చోబెట్టుకుంది కళ్యాణి. సూర్య దాత్రికి కూడా వడ్డించు. పర్వాలేదాంటీ, నేను వడ్డించుకుంటాను అని మొహమాటంగానే చెప్పింది దాత్రి. నువ్వు కూర్చో తల్లి, సూర్య నువ్వు కానివ్వు అన్నాడు అశోక్. తల ఊపి దాత్రికి వడ్డించాడు సూర్య. తల వంచుకుని తింటున్న దాత్రిని వింతగా చూశాడు సూర్య. తర్వాత సూర్యకి స్వయంగా తినిపించింది కళ్యాణి. తల్లిదండ్రులతో చాలా సరదాగా మాట్లాడుతూ ఉన్నాడు సూర్య. బయట ఎంత కోపంగా ఉంటాడో ఇప్పుడు అంత ప్రశాంతంగా ఉండడం చూసి ఆశ్చర్యపోయింది దాత్రి. నవ్వుతున్న సూర్యని మురిపెంగా చూసుకుంటోంది. సూర్య తన వైపు తల తిప్పినప్పుడు పక్కకు తిప్పేసుకుంది ముఖాన్ని.
దాత్రి గుర్తొచ్చింది జాహ్నవికి. తనకి దాత్రి నెంబర్ తెలియదు. తన నెంబర్ ఇచ్చింది కానీ దాత్రి నెంబర్ తీసుకోవడం మర్చిపోయింది. తన తలపై తానే కొట్టుకుని తర్వాత రోజు వీకెండ్ కావడంతో దేవ్కి కాల్ కలిపింది జాను. రామ్కి హెల్త్ సరిగ్గా అవడంతో వచ్చేశాడు. రాము వండిన డిన్నర్ చేసి ఒంటరిగా అనిపిస్తుంటే బయట గార్డెన్లోకి వచ్చాడు దేవ్. ధరణి ఆలోచనలు చుట్టుముడుతుంటే బలవంతంగా పక్కకు నెట్టడానికి ప్రయత్నం చేయసాగాడు. అప్పుడే జాహ్నవి నుండి ఫోన్ వచ్చింది. అతనికి తెలియకుండానే అతని పెదవులు విచ్చుకున్నాయి. హలో జాహ్నవి అని అన్నాడు కాల్ లిఫ్ట్ చేసి. దేవ్ గారు ఏం చేస్తున్నారు అని అడిగింది జాను. వాక్ అన్నాడు దేవ్. తిన్నారా అని అడిగింది. జస్ట్ బదులిచ్చాడు. మీతో మాట్లాడడం మహా కష్టమండి బాబు చిన్నబుచ్చుకుని అంది జాహ్నవి. ఏమైంది ఇప్పుడు అని అయోమయంగా అడిగాడు దేవ్. లేకపోతే ఏంటండి, నేనేమో ఇక్కడ వాగుతుంటే హా హూ అంటారు అంది చిరుకోపంగా. దేవ్ నవ్వాడు. నవ్వుతారేంటి ఉక్రోషంగా అడిగింది జాను. సారీ సారీ, ఇక నుంచి బాగా మాట్లాడతాను సరేనా అని అన్నాడు దేవ్. అలా అయితే ఓకే అంది జాను. మార్నింగ్ కలిసాం కదా, అప్పుడే కాల్ చేశావు అని అడిగాడు దేవ్. అయితే చేయకూడదా వెంటనే అడిగింది. అలా అని కాదు. ఇంకెలాగండి, మీరే చేయొచ్చని ఇప్పుడు ఎందుకు చేశావని అడుగుతున్నారా? సర్లేండి, ఇంకెప్పుడు కాల్ చేయను అంది ముద్దు ముద్దుగా. జాహ్నవి మాటలకి అయోమయంతో పాటు ఆశ్చర్యం కూడా వేసింది దేవ్కి. సర్లే ఏం చేస్తాం, ఇంతకీ మీరు రేపు ఎక్కడికి వెళ్తున్నారు, ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా అని అడిగింది జాహ్నవి. ఎక్కడికి వెళ్ళట్లేదు దేవ్ బదులిచ్చాడు. అలా అయితే నాతో పాటు బయటకొస్తారా అని ఆతృతగా అడిగింది జాహ్నవి. ఎక్కడికి చెప్తే గాని రారా అని మూతి ముడిచి ముద్దుగా అడిగింది. అలాంటిదేమీ లేదు, జస్ట్ తెలుసుకుందామని అని అడిగాడు దేవ్. అయితే వస్తారా అని నవ్వుతూ అడిగింది జాను. అలాగే. జాహ్నవి మాటలు వింటుంటే చిన్నపిల్లలా అనిపించింది అతనికి. Wow, thank you thank you thank you so much Dev గారు. నేను మా ఇంటి అడ్రస్ షేర్ చేస్తాను, మీరు ఇంటికి రండి, మా మమ్మీకి పరిచయం చేస్తాను అని సంతోషంగా చెప్పింది. మీ ఇంటికి ఎందుకులే జాహ్నవి మొహమాటంగానే చెప్పాడు దేవ్. అతను కాస్త ఇంట్రోవర్ట్ టైప్ అన్నమాట. అబ్బా ఏం కాదండి, మమ్మీ చాలా ఫ్రెండ్లీ, ప్లీజ్ రండి, మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేస్తాను అని చెప్పాను కదా అని అంది జాను. పాపం దేవ్ జాహ్నవి కన్నింగ్ ఐడియాని కనిపెట్టలేకపోయాడు. అలాగేనని చెప్పేశాడు కూడా. Thank you so much Dev గారు అని సంతోషంగా చెప్పి రేపు ఉదయాన్నే కలుద్దాం అని కాల్ కట్ చేసింది జాహ్నవి. నవ్వుకుని ఇంట్లోకి బయలుదేరాడు దేవ్. ఆమెతో మాట్లాడిన తర్వాత అతని మనసంతా ప్రశాంతంగా అయింది. సూర్య గురించి కంగారు పడుతూ ఆ రోజు సరిగ్గా నిద్రపోలేదు ధరణి. తెల్లవారుజామున ఎప్పుడో నిద్ర పట్టేసింది. ఉదయాన్నే మెలకువ వచ్చి పక్కన చూసేసరికి తన చేతిని పట్టుకుని దగ్గరికి తీసుకుని నిద్రపోతూ కనిపించాడు గగన్. అతని ముఖాన్ని చూసింది. అలాగే చూస్తుండిపోయింది. నిద్రపోతున్న పసిపిల్లాడిలా ముద్దొచ్చాడు ధరణికి. మెల్లిగా తల పైకి లేపి అతని నుదుటిపైన ముద్దు పెట్టుకుంది. నైట్ తన కోసం కంగారు పడ్డం, తనని జాగ్రత్తగా చూసుకోవడం గుర్తొచ్చింది ధరణికి. చాలా సంతోషంగా అనిపించింది ఆమెకి. గగన్ విడిపించుకోవడానికి చూసింది ధరణి. పట్టేసుకున్నాడు తనని. నవ్వుకుంది. నిద్రలో కూడా చాలా గట్టిగా పట్టుకున్నాడు. అతని చేతిని నుంచి మెల్లిగా విడిపించుకుంది. మెలకువ వచ్చి కళ్ళు తెరిచి ధరణిని చూశాడు. ఫీలింగ్ బెటర్ అని అడిగాడు. ఇప్పుడు పర్వాలేదండి అని బదులిచ్చింది ధరణి. సడన్గా హెడేక్ ఎందుకు వచ్చింది? నీ ఫేస్లో టెన్షన్ సడన్గా వచ్చింది, గమనించాను నేను. ఎనీ ప్రాబ్లం అని అడిగాడు అతను. అలాంటిదేమీ లేదండి, కంగారు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసింది ధరణి. సీరియస్లీ? ఆమెనే చూస్తూ అడిగాడు గగన్. కథ కొనసాగుతోంది. ధరణి సూర్య గురించి గగన్ ముందు బయటపెడుతుందా లేదా గగన్ తెలుసుకుంటాడా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం ఎదురు చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలపండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే subscribe చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you.